తిరుపతి జిల్లా పాకాల హై స్కూల్ నందు పదవ తరగతి విద్యార్థులకు ఘనంగా వీడ్కోలు దినోత్సవం నిర్వహించారు. పాకాల హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు మహమ్మద్ రఫీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఎంసీ చైర్మన్ పాతగుంట ముని ప్రభాకర్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇది వీడ్కోలు అయినా మరొక పై కళాశాలకు పునాది అని విద్యార్థులందరూ గుర్తించుకుని తమ విద్యను, ప్రతిభను కనబరిచి అత్యధిక మార్కులతో మంచి భవిష్యత్తును బాటగా మలుచుకోవాలని విద్యార్థులందరికీ సూచించారు. ప్రభుత్వం అందించిన పదవ తరగతి విద్యార్థుల హాల్ టికెట్ను చూపించి తమ స్థానం నుండి పరీక్ష హాల్ వరకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయాలని, ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమానికి పేరెంట్స్ అసోసియేషన్ మెంబర్ కలికిరి నారాయణ స్వామి మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అలాగే విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. ఈరోజు వీడ్కోలు సమావేశానికి ముఖ్యమైనటువంటి